దోమకాటు వల్ల దురద రావడానికి ప్రధాన కారణం దోమలు మన శరీరంలోకి విడుదల చేసే లాలాజలం. ఈ లాలాజలంలో ప్రోటీన్లు ఉంటాయి. ఇవి మన శరీరంలో ఒక రకమైన అలర్జీ ప్రతిస్పందనను రేకెత్తిస్తాయి. ఈ ప్రతిస్పందన వల్లనే మనకు దురద, ఎర్రబడటం వంటి లక్షణాలు కనిపిస్తాయి. దోమకాటు వల్ల కలిగే ఇతర లక్షణాలు: వాపు, చిన్న మొద్దులు. దోమకాటు నుండి ఉపశమనం పొందడానికి చిట్కాలు: చల్లటి నీటితో కడిగి సబ్బుతో తుడుచుకోండి. ఆల్కహాల్ లేదా యాంటీసెప్టిక్తో శుభ్రం చేయండి. ఐస్ ప్యాక్ను వేసి ఉంచండి. యాంటీహిస్టామైన్ క్రీంలు లేదా లోషన్లు వాడండి. బేకింగ్ సోడా పేస్ట్ను రాసుకోండి. గమనిక: దోమకాటు వల్ల అంటువ్యాధులు వచ్చే అవకాశముంది. కాబట్టి దోమల నివారణ చర్యలు తీసుకోవడం చాలా ముఖ్యం. దురద ఎక్కువగా ఉంటే లేదా ఇతర లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్యుడిని సంప్రదించండి. దోమల నివారణ చర్యలు: ఇంటి చుట్టూ నీరు నిల్వ ఉండకుండా చూసుకోండి. దోమతెరలు వాడండి. దోమ నివారణ మందులు వాడండి. దీర్ఘకోటు బట్టలు ధరించండి.